అందరికీ హాయ్ అండి. ఈ రోజైతే మటన్ మామిడికాయ కూర వండుతున్నానండి. ఎలాగైతే తయారు చేస్తున్నాను చూడండి. ముందుగా దాకా పొయ్యి మీద పెడుతున్నానండి. తగినంత నూనె వేస్తున్నానండి. ఆయిల్ ఇటు ఎక్కిందండి. చీరుకున్న పచ్చిమిర్చి 3 వేస్తున్నానండి. ఇలా కోసిన కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. అందులో కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి ఉల్లిపాయ మగ్గుతాకి. మూత వేసుకుందామండి. మైమైని కలుపుకుందాం ఉల్లిపాయ మాడకుండానే. ఉల్లిపాయ మగ్గుతుందండి. అందులో 2 స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దామండి. నూరుకున్నదే ఇప్పటికిప్పుడు నూరిందండి ఇది. ఇలాగ వేపితే పచ్చికొంపు రాదండి. ఉల్లిపాయలతో బాగా ఎగుతుంది. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ మగ్గిందండి. మటన్ వేద్దాం. మూత వేసుకుండండి. ఒక 5 నిమిషాల పాటు ఉంచుదామండి, మగ్గుద్ది. మగ్గిందండి. అందులోనే అర స్పూన్ పసుపు వేద్దామండి. 3 స్పూన్లు కారం వేస్తున్నానండి. మటన్ కదా, కారం ఎక్కువ ఉండాలి. రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నానండి. వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి.
ఉప్పు కారం వేసాక 2 నిమిషాల్లో మూత వేసి ఉంచుదామండి, కారం పడద్దే. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకుందామండి, నీళ్లు. ఒక 15 నిమిషాలు మూత వేసి ఉంచుదామండి, దగ్గర పడద్దే. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేద్దామండి.
మా ఊళ్ళో బోర్డు కదా, ఎప్పటి నుంచి ఉన్నా కూడా పెద్దగా
చాన్ చొప్పు ఉడికేయకండి, లాస్ట్లో వేసుకోవాలండి. మామిడికాయ ముక్క వేగి ఉడికిపోద్ది కాబట్టి ముందు వేసుకోకూడదు, మటన్ ఉడకదు. ఇంకా 5 నిమిషాల్లో దగ్గర ఉడిపోద్దండి. మసాలా వేసి దించేద్దాం. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందామండి. కొద్దిగా గసగసాలు, కొద్దిగా ధనియాలు, కొంచెం జీలకర్ర, 4 ఎల్లిపాయ రేకలు, చిన్నది దాల్చిన చెక్క, 2 లామొగ్గలు, 2 లాలిక్కాయలు ఇవేనండి. నూరుకుందాం. దగ్గర పడిందండి, మసాలా వేద్దాం. ధనియాల పొడి వేద్దామండి. గ్రేవీ వద్దే బాగుంటుందండి. 2 నిమిషాలు మూత వేసి ఉంచుదామండి, మసాలా పడద్దే. దగ్గర పడిపోయిందండి, దించేద్దాం. మటన్ మామిడికాయ చాలా బాగుంటుందండి. మటన్ బాగా ఉడికింది.
మటన్ బాగా ఉడికిందండి. కుక్కర్లో వేయకపోయినా బాగానే ఉడికింది పొయ్యి మీద అలానే. మటన్ మామిడికాయ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు లైక్ కొట్టండి, అలాగే సపోర్ట్ చేయండి, గంట సింబల్ మర్చిపోకండి.